ఈ లెటర్తో పేరు మొదలైతే కుబేరుడి దయ, ధనానికి లోటుండదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ పేరు గల వ్యక్తులు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. కుబేరుని అనుగ్రహంతో వారి ఖజానా ఎప్పుడూ నిండి ఉంటుంది. వీతో మొదలయ్యే పేర్లు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వి అనే మొదటి అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు పుట్టినప్పటి నుండి కుబేరుడిచే అనుగ్రహించబడతాయి. అలాంటి వారికి జీవితంలో అన్ని రకాల విలాసాలను అనుభవించే అవకాశం లభిస్తుంది. వారు ఖరీదైన వస్తువులను కొనడానికి ఇష్టపడతారు. మంచి ఆహారం, మంచి బట్టలు ధరించడం ఇష్టం. అలాంటి వారు జీవితం ఒక్కటే అని అనుకుంటారు కాబట్టి దాన్ని పూర్తిగా ఆస్వాదించాలి. తమ కోరికలు తీర్చుకోవడానికి కష్టపడడానికి వెనుకాడరు. ఎస్తో మొదలయ్యే పేర్లు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎస్తో ప్రారంభమయ్యే పేర్లు జీవితంలోని ప్రతి అంశంలో అదృష్టవంతులు. ఎస్ అక్షరం ఉన్న వ్యక్తులు తెలివైనవారు. అలాంటి వారు కష్టపడి ఏ పని చేసినా అంకిత భావంతో ఉంటారు. వారు ప్రతిదీ తెలుసుకోవాలనుకుంటున్నారు. చదువులో చాలా ఫాస్ట్. వారు తమ తెలివితేటలతో ఉన్నత స్థానాలను పొందుతారు. వారు విలాసవంతమైన, సౌకర్యవంతమైన జీవితాన్ని కూడా ఇష్టపడతారు. వారు ప్రయాణించడానికి ఇష్టపడతారు. వారు జీవిత భాగస్వాములుగా గొప్పవారు. వీరికి సంపదలకు అధిదేవత అయిన కుబేరుని ప్రత్యేక ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి వారు జీవితంలో గొప్పగా అభివృద్ధి చెందుతారు. ఎంతో మొదలయ్యే పేర్లు. వారి మనస్సు చాలా స్పష్టంగా ఉంటుంది. అదృష్టం వారికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి అవి ఎప్పుడూ అర్థం కావు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ వ్యక్తులు స్వభావంతో ధైర్యంగా, నిర్భయంగా ఉంటారు. విజయం కోసం వ్యాపారంలో ఎలాంటి రిస్క్ తీసుకోవడానికైనా సిద్ధంగా ఉంటారు. వారి జీవితంలో డబ్బు సంపాదన చాలా ముఖ్యం. ఏతో మొదలయ్యే పేర్లు. వైదిక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు చాలా అదృష్టవంతులుగా పరిగణించబడతాయి. ఏ అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా కష్టపడి పనిచేసేవారు, నిజాయితీపరులు. ఏ అనే వ్యక్తులకు డబ్బు కొరత లేదు. వారు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. కుబేరుని విశేష ఆశీస్సులు వారిపై ఉంటాయి కాబట్టి ఈ వ్యక్తులు జీవితంలోని ప్రతి సౌకర్యాన్ని అనుభవిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.